హాయ్ అండి, welcome to my channel. నేను ఇప్పుడు చూడండి కందనకాయలు అలాగే హార్ట్ పీసులు ఫ్రై అనేది నేను చేస్తున్నాను. నూనె వేసాను, ఇవి ఉడకబెట్టాను ఉప్పు పసుపు వేసి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసి బాణీలో వేపుతున్నామండి. చూడండి, తర్వాత ఇలా ఆనియన్ ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ యొక్క కందనకాయలు అలాగే హార్ట్ పీసులు ఉడకబెట్టుకొని ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక ఇలా తాలింపు చేసి తాలింపులో ఈ ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేసి వేపాలి. నూనె కూడా ముక్కలు మునిగేంతగా వేసుకోవాలి, తక్కువ వేస్తే బాగోదు. చూడండి, ముక్కలు ఏగుతున్నాయి. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, ముక్కల్లో వేసుకోవాలి, అలాగే తాలింపులో కూడా వేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా అనమాట, లైట్గా సాల్ట్ వేసుకోవాలి. బాగా ఎర్రగా వచ్చే వరకు వీటిని వేపుతూనే ఉండాలి, తిప్పుతూనే ఉండాలి, మాడకూడదండి. చూడండి, పచ్చిమిరపకాయ ఉల్లిపాయ బాగా ఎర్రగా వచ్చే వరకు తిప్పుతూనే ఉండాలి. చూడండి, ఇప్పుడు హార్ట్ పీసులు అలాగే కందనకాయ ముక్కల్ని ఒక తాలింపులో వేస్తున్నామండి.
చూడండి, వేగిన తర్వాత ఇదిగోండి కొవ్వు, దీంట్లో ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయలేదు. అందు కందనకాయలకు వచ్చిన కొవ్వులో కొవ్వు కరిగి చూడండి ఎంత ఆయిల్ తేలిందో. ఇంకా చూడండి ఎంత ఆయిల్ మిగిలిపోయిందో ఇందులో. కొవ్వు అనమాట ఇది, ఆయిల్ కాదు కొవ్వు. కొవ్వు కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టినప్పుడు ఎంత ఆయిల్ అనేది వచ్చింది. ఇప్పుడు చూడండి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసి ముక్కలు అనేవి వేపుతున్నాము.
ఇప్పుడు అవతల మనం టీ తెచ్చాను నీకు. ఆ టీ తెస్తాను, పెరుగు తెస్తాను, తెస్తాను, టీ తెస్తాను.
ఇప్పుడు చూడండి కొంచెం అన్నీ బాగా కలయబెట్టిన తర్వాత దీంట్లో కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి మనం. టేస్ట్కు తగ్గంత అల్లం పేస్ట్ కూడా మనం వేసుకోవాలి. వేసుకొని బాగా కొద్దిగా మంట తగ్గించుకొని, మంట హైలో ఉందనుకోండి పేస్టు అల్లం పేస్ట్ వల్ల మొత్తం మాడిపోయిద్దండి. అందుకని చెప్పేసి కొద్దిగా తక్కువ మంటలో పెట్టుకొని వీటిని వేపుతూ ఉండాలన్నమాట. మెల్లిగా మెల్లిగా వేపుతూ ఉండాలి. చూడండి ఇలా మొత్తం అల్లం పేస్ట్ వేసి ఇలా మొత్తం కలగబెట్టుకోవాలి. చూడండి దగ్గరికి వచ్చేస్తుంది, మొత్తం ఉడికిపోతుంది.
అడుగంటకుండా తక్కువ మంటలో పెట్టుకోవాలి మనం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మనం తిప్పుకుంటూ ఉండాలి, మాడకుండా తిప్పుకుంటూ ఉండాలి, దగ్గరకు రావాలన్నమాట. మనం హైలో పెట్టుకోనుకోండి అల్లం పేస్ట్ వేసాం కదా, మొత్తం అడుగంటిపోయిద్ది. అందుకని మెల్లిగా తిప్పుతూ ఉండాలి.
శేషా ఉన్నాడు. ఉండమ్మా ఒకసారి టీ పెడతా.
తిప్పుతున్నాము, మసాలా అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. అదిగోండి దగ్గరగా ఉడుకుతూ ఉంది, ముక్కలు ఎగుతూ ఉన్నాయి అన్నమాట. దీంట్లో మనం సాంబార్ కారం, ఎల్లిపాయ కారం అలాంటివి వేసుకోకూడదండి. ప్లెయిన్ కారం, అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. వేసుకుంటే ఫ్లేవర్ మంచిగా ఉంటుంది అనమాట, మంచి స్మెల్. అలాగే పచ్చికారం వేసుకోవాలండి. దీంట్లో టేస్ట్కి తగ్గంత పచ్చికారం వేసుకోవాలి. సాంబార్ కారం కానీ లేకపోతే వెల్లుల్లి కారం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వేయకూడదు, ఎందుకంటే టేస్ట్ పోయిద్ది. ప్లెయిన్ కారం వేసుకోవాలి మనం. ప్లెయిన్ కారం వేసుకున్న తర్వాత మొత్తం కలపాలి, బాగా కలపాలి. చూడండి, ఇలా మనం తక్కువ మంటలో చూడండి, ఎక్కువ మంట అయితే అలా మొత్తం మాడి అది చూడండి అడుగంతా మాడిపోయిద్ది అనమాట. తక్కువ మంటలో పెట్టుకొని జాగ్రత్తగా కలయబెట్టుకుంటూ ఉండాలి ముక్కల్ని. ఇలా కొద్దిసేపు ఉంచుకొని దీంట్లో కొద్దిగా పొడి మసాలా కూడా వేసుకుంటే మంచి స్మెల్ వచ్చిద్దండి, చాలా బాగుంటుంది అనమాట. కొద్ది పొడి మసాలా కూడా వేసుకోవాలి. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కొంతమందికి ఇష్టం మసాలా అంటే, బట్ నేనైతే యూజ్ చేయను. వేసుకుంటే బాగుంటుంది.